అమరావతి రాజధానిలో మందడం గ్రామం మనం చూస్తున్నాం. మందడం మెయిన్ రోడ్డు ఇటు నుంచి డైరెక్ట్గా వచ్చేయచ్చు అనమాట. మందడం మెయిన్ రోడ్డు అమరావతికి వెళ్ళటానికి విజయవాడ నుంచి ప్రత్యేకంగా బస్సులు కూడా ఉన్నాయి. ఈ రోడ్డుని అమరావతి వెళ్ళిపోవచ్చు. రాజధాని అమరావతి తుళ్ళూరు కూడా వెళ్ళిపోవచ్చు. రాజధాని అమరావతిలో అభివృద్ధి చెందుతున్న గ్రామాలలో మందడం కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. హ్యాపీ నెస్ట్ 818 కోట్లతో టెండర్లు పిలిచారు. G18 విధానంలో 12 టవర్లు నిర్మాణం చేస్తారు అమరావతిలో. జోన్ 5B మంచినీటి సరఫరా కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తారు. అవి తుళ్ళూరు, అబ్బరాజుపాలెం, దొండపాడు ఏరియాల్లో ఏర్పాటు చేస్తారు. వరద నీరు నివారణ ప్యాకేజీలుగా టెండర్లు పిలిచారనమాట. 2027 డిసెంబర్ నాటికి వాటిని పూర్తి చేయాలని కూడా నిర్ణయించారు సిఆర్డిఏ అధికారులు. 30,000 కోట్లతో నిర్మాణం చేపట్టారు. డ్రైన్లు, విద్యుత్ సదుపాయం, మంచినీటి సదుపాయం వీటన్నిటికి కూడా ఈ నిధుల్ని ఖర్చు చేస్తారు. రహదారుల అభివృద్ధికి, విద్యుత్తుకి, ప్రాథమిక అవసరాలకి ప్రపంచ స్థాయి నగరంగా అమరావతి మార్చాలనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశంగా ఉంది. అంతర్జాతీయ నగరంగా మార్చాలంటే ఈ విధమైన చర్యలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు సిఆర్డిఏ అధికారులు. ఈ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు, సిఆర్డిఏ అధికారులు ప్రత్యేకంగా సమన్వయంతో ముందుకు వెళ్తున్నారు. పనులు వేగవంతంగా ప్రారంభించారు. ఏడీబీ బ్యాంకు, ప్రపంచ బ్యాంకు, ఈ బ్యాంకుల నుంచి వచ్చే పెట్టుబడులు, ప్రైవేటు పెట్టుబడులతో మరికొన్ని పథకాలు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. సింగపూరు తదితర దేశాల నుంచి కూడా కొన్ని ఆర్థిక సహాయాలు అందుతున్నాయి. అంతర్జాతీయ సదస్సుకి హాజరయ్యారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అక్కడి నుంచి కూడా కొన్ని ఒప్పందాల మీద సంతకాలు చేస్తారని కూడా చెప్తున్నారు. దావోస్ పర్యటనకు వెళ్ళారు. అక్కడి నుంచి కొన్ని ఒప్పందాలు చేసుకున్న తర్వాత అమరావతి రాజధాని అభివృద్ధి కోసం కొన్ని నిధులను కేటాయిస్తారని కూడా చెప్తున్నారు. అక్కడి నుంచి ఎన్ఆర్ఐలు కూడా వస్తారని, ఈ దిశగా ఈ ప్రాంతంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారని కూడా చెప్తున్నారు. రాజధాని సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేసేందుకు ప్రణాళికలు రూపొందన చేస్తున్నారు సిఆర్డిఏ అధికారులు. అమరావతిలో 45,000 కోట్ల మేర పనులు ప్రారంభిస్తున్నారు. ఏదైనా సరే 2027 నాటికి ఒక రూపం రావాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. పారిశ్రామిక అభివృద్ధి, ప్రతి జిల్లాలోని యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కూడా చెప్తున్నారు. అమరావతి అభివృద్ధి చెందినట్లుగానే ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా ఉపాధి అవకాశాల కోసం ఆయన ఆలోచన చేస్తున్నారు. ఈ విధంగా ఎక్స్ప్రెస్ హైవేలు, మరిన్ని జాతీయ రహదారులు ఏర్పాటు చేస్తున్నారు. అమరావతితో పాటుగానే రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో కూడా జాతీయ రహదారులను అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. హెచ్ఓడి సెక్రటేరియట్ టవర్స్ బిల్డింగ్స్ నీళ్లు నిండి ఉండి కదా మొన్నటిదాకా పునాదులు, ఆ కార్యక్రమం డి వాటర్ సిస్టమ్ పూర్తి అయిపోయింది. దాదాపుగా 1-2 రోజుల్లో పూర్తిగా భవనాలన్నీ కనిపిస్తున్నాయి ప్రస్తుతం. ఆ పనులు పూర్తయిన తర్వాత వాటర్ మొత్తం తొలగించిన తర్వాత ప్రస్తుతం బురద వస్తుంది. దీని తర్వాత ఐఐటి నిపుణులు వచ్చి వాటి నాణ్యత పరిశీలన చేస్తారు. ఆ ప్రాంతంలో బిల్డింగులు గట్టిదనాన్ని, ఐరన్ విధానాన్ని ఈ మొత్తాన్ని పరిశీలించి అక్కడ బిల్డింగులు కట్టవచ్చా లేదనేది ఐఐటి నిపుణుల సలహా మేరకు నిర్మాణాలు చేపడతారని చెప్తున్నారు. ఈ విధంగా అక్కడ కూడా పనులు వేగవంతం చేశారు. దాదాపుగా 20 రోజుల నుంచి డీ వాటర్ సిస్టమ్ విధానంలో హెవీ మోటార్స్ ద్వారా వాటర్ని తోడే కార్యక్రమం కూడా చేపట్టారు. ఆ కార్యక్రమం కూడా దాదాపుగా పూర్తి అయిపోయింది. పూర్తి అయ్యి అక్కడ బిల్డింగ్లు కట్టుకోవచ్చు అని ఇంజనీర్లు వారు సూచన చేసినట్లయితే ఆ తర్వాత నుంచి టెండర్లు పిలిచి ఆగిపోయిన బిల్డింగుల్ని తిరిగి పునర్నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ఐఏఎస్, ఐపీఎస్, ఎమ్మెల్యే బిల్డింగ్స్ అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుందని చెప్పాలి. ముందుగా రోడ్ల నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం చేపడతారు. శాశ్వత అసెంబ్లీ నిర్మాణం కోసం, శాశ్వత హైకోర్టు బిల్డింగ్ నిర్మాణం కోసం కూడా అడుగులు వేస్తున్నారు. ఈ బిల్డింగ్లు కూడా వచ్చే 3 సంవత్సరాలు పూర్తి చేయాలని కూడా ఆలోచనగా చేస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. సిఆర్డీఏ కార్యాలయం మే నెలలో ప్రారంభం చేస్తారని కూడా చెప్తున్నారు. సిఆర్డీఏ కార్యాలయం కూడా దాదాపుగా పూర్తి అయిపోయింది. ఇంటీరియర్ వర్క్స్ జరుగుతుంది. ఐరన్ ఫ్రేమ్స్ కూడా దాదాపుగా పూర్తిగా వచ్చాయి. పెయింటింగ్ వర్క్స్ జరుగుతుంది. దాదాపుగా 90% పైగా సిఆర్డీఏ కార్యాలయం పూర్తి అయిపోయింది. 10% మాత్రమే మిగిలి ఉంది. వచ్చే మే నెలలో సిఆర్డీఏ కార్యాలయాన్ని కూడా ముఖ్యమంత్రి ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా ఒకవైపు రోడ్లు, మరొక వైపు కార్యాలయాల అభివృద్ధి, ఒకవైపు మౌలిక సదుపాయాల కోసం, డ్రైన్ల కోసం, అదేవిధంగా రాయపూడి నుంచి మంచినీటి సదుపాయంకి అవసరమయ్యే ప్రాజెక్ట్ని అక్కడ ట్రయల్ రన్ నిర్వహణ చేశారు. ఆ రాయపూడి నుంచి అన్ని ఏరియాలకు కూడా, అన్ని అపార్ట్మెంట్లకి, అన్ని క్వార్టర్స్కి వెళ్ళే విధంగా అక్కడ ప్రత్యేకమైన మంచినీటి ప్రాజెక్టు ఒకటి ట్రయల్ రన్ నిర్వహణ చేశారు. ఈ దిశగా అన్ని గ్రామాలకు కూడా కనెక్టివిటీ ఉండే విధంగా అక్కడి నుంచి మంచినీటి వసతి కలిగించే విధంగా తగిన చర్యలు తీసుకుంటున్నారు. పనులు వేగవంతం చేస్తున్నారు.
ఇక్కడ అమరావతిలో ఉన్న రాజధానిలో ఉన్న యూనివర్సిటీలు అన్నిటికీ కూడా ఆ కేంద్రం నుంచి మంచినీటి సదుపాయం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ప్రస్తుతం వాటర్ ట్యాంకర్ ద్వారానే మంచినీటి సదుపాయం ఉంది. ప్రస్తుతం మంచినీటి సదుపాయం లేని కారణంగా ఇక్కడ రాయపూడి నుంచి ఆ నీటిని వచ్చే నెల నుంచి ప్రారంభోత్సవం చేయొచ్చని కూడా చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా అభివృద్ధి చేస్తున్నారు. మనం మందడం నుంచి ఇటువైపుగా వచ్చే మార్గం చూస్తున్నాం. కృష్ణాయపాలెం వచ్చేస్తున్నాం ఇటు నుంచి. మందడం నుండి కృష్ణాయపాలెం మీదుగా ఇది డైరెక్ట్గా మంగళగిరి వచ్చేయచ్చు అనమాట. మందడం నుంచి కృష్ణాయపాలెం వచ్చేస్తున్నాం. మందడం శివారు ప్రాంతంలో పొలాలు చూస్తున్నాం. ఏదైనా భవిష్యత్తులో ఈ ప్రాంతం కూడా మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ మందడం దాటంగానే వెంకటపాలెం గ్రామం కనిపిస్తుంది మనకి. వెంకటపాలెం పొలాలు, మందడం, వెంకటపాలెం ఈ గ్రామాలన్నీ కూడా అమరావతి రాజధానిలో అంతర్భాగం కాబట్టి అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. పనుల విషయంలో మరింత వేగం పెంచారనే చెప్పాలి. ఏదైనా సరే ఫిబ్రవరి నెల నుంచి పనులు మరింత స్పీడ్ పెంచి 3 సంవత్సరాల్లో త్వరితగతిలో 3 సంవత్సరాలు ప్రాథమికంగా కొన్ని భవనాలు పూర్తవుతాయని కూడా ఒక అంచనా వేస్తున్నారు. 6 నెలల్లో కొన్ని బిల్డింగులు పూర్తవుతాయని చెప్తున్నారు. అంటే కొన్ని బిల్డింగులు దాదాపుగా 95% పూర్తి అయ్యి వాటిల్లో గృహప్రవేశాలు చేస్తారని కూడా చెప్తున్నారు రాజధాని ప్రాంతంలో. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి సిఆర్డీఏ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కానీ. ఏదైనా అమరావతి రాజధానికి మరింత దూకుడు పెంచారని చెప్పాలి. అన్ని రకాలుగా పనులు వేగవంతం చేశారు. భవిష్యత్తులో నిర్మాణాలు పూర్తయినట్లయితే ఇక్కడ రైతులు అనుకున్నట్లు అభివృద్ధి సాధించవచ్చని చెప్పవచ్చు. మందడం అమరావతి రాజధాని, ఆంధ్రప్రదేశ్.